T20 world cup అయిపోయిన తర్వాత కోహ్లీ, రోహిత్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా ఇలాగ సీనియర్ ఆటగాళ్ళందరూ రెస్ట్ తీసుకున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఆల్మోస్ట్ T20 నుంచి గుడ్ బై చెప్పేశారు. ఇక వన్ డే అలాగే టెస్ట్ క్రికెట్లు మాత్రమే కొనసాగించే క్రమంలో వీళ్ళిద్దరూ కూడా కొంచెం సుదీర్ఘమైన విశ్రాంతి తీసుకుంటున్నారు. కాకపోతే కొత్తగా వచ్చిన హెడ్ కోచ్ మాత్రం ఆ పప్పులు ఏమీ ఉడకనివ్వకుండా పూర్తిగా ఆటను తారుమారు చేసేస్తున్నారు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఏమన్నాడంటే, బహుశా వాళ్ళు రిటైర్మెంట్ అయ్యింది T20 ప్రపంచ కప్ నుంచి అయి ఉండ, T20 format నుంచి అయి ఉండి ఉండొచ్చు. కానీ రాబోయే కాలం వన్డే ప్రపంచ కప్కు, వన్డే అలాగే ఛాంపియన్స్ ట్రోఫీ ఇట్లాంటి ఎన్నో కీలకమైన ఐసీసీ టైటిల్స్ గెలవటానికి చాలా మంచి తరుణం. అయితే వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అందుకని వన్డేలకు కానీ టెస్టులకు కానీ సీనియర్ ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చే అవకాశమే లేదని, వాళ్ళు ఇమీడియట్గా బరిలోకి దిగాలని గౌతమ్ గంభీర్ ఆదేశించాడు. అయితే ఇక గౌతమ్ గంభీర్ చెప్పటం నేను చేయకపోవడమా అన్నట్టుగా రోహిత్ శర్మ అలాగే కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రాలు శ్రీలంకకు సంబంధించిన ఓడిఐ నుంచి విశ్రాంతి తీసుకుందాము అనుకునే వాళ్ళు కాస్త రోహిత్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చేసి రీజాయినింగ్ ఇచ్చేశాడు. కానీ కోహ్లీ, బుమ్రా మాత్రం దానికి పూర్తిగా ససేమిరా అంటున్నారు. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, కానీ ఇది చాలా సుదీర్ఘమైన లీవ్ కావడంతో బహుశా ఇది గంభీర్కి నచ్చటం లేదు. ఈవెన్ అభిమానులకి కూడా ఇది చాలా అంటే చాలా ఎక్కువగా అనిపిస్తోందని తెలుస్తోంది.